Devil ఈ movie రెండు వేల పదిలో వచ్చింది. హర్రర్ థ్రిల్లర్ మంచి ఆడియన్స్ని అయితే రాబట్టింది ఈ movie. So director John Eric Dowd అయితే బాగా తీశాడనే చెప్పొచ్చు. సో ఒక స్క్రైపర్లో అయితే లిఫ్ట్లో ఐదుగురు వ్యక్తులు అయితే చిక్కుకుంటారు. ఒకరికొకరు పూర్తిగా పరాయివారే, ఎవరికి ఎవరికి ఎవడో తెలియదు. సో లిఫ్ట్ పనిచేయకపోవడంతో వారంతా భయానికి గందరగోళానికి అయితే గురవుతారు. అయితే తొందరలోనే అలా ఒకటి గమనిస్తారు, అందులో ఎవరో ఒకరు అసలు మనిషి కాదని, దాంట్లో ఒక దెయ్యం ఉంటుంది. ఆ ఎగ్జాంపుల్ చెప్పాలంటే సాతాన్. సో ఈరోజు వీడియోలో ఈ movie స్టోరీ గురించి తెలుసుకుందాం. సో వీడియోని ఎవరైతే కొత్త వారు చూస్తున్నారో movie స్టోరీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఈ కథ స్టార్ట్ ఈ కథ ఎలా స్టార్ట్ అవుతుందంటే, ఫిలిప్ డియోలో ఒక భవనంపై ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకోవడం ద్వారా కథ స్టార్ట్ అవుతుంది. ఈ సంఘటన తర్వాత డిటెక్టివ్ బౌడన్ ఈ కేసును పరిశీలించడం స్టార్ట్ చేస్తాడు. అయితే అదే టైంలో ఆ భవనం లోపల మరొక విచిత్రమైన సంఘటన అయితే జరిగిద్ది. లిఫ్ట్లో చిక్కుపోయిన ఐదుగురు ఒక భవనంలో ఐదుగురు వ్యక్తులు లిఫ్ట్లో ఉండిపోతారు. ఒకరు సేల్స్మెన్, ఆడు స్వార్థపరుడు అని చెప్పొచ్చు. ఇంకొకటి మహిళ, ఉమెన్ ఒకటి ఉంటుంది, మొత్తం ప్రాపర్టీ మోసగించిన వ్యక్తి అనే చెప్పొచ్చు ఆ అమ్మాయి కూడా. సో సెక్యూరిటీ గార్డ్, సాధారణంగా నెగిటివ్ వ్యక్తిత్వంగా కలిగినోడు ఆడైతే. ఇక మెకానిక్, వీడు తన పని నిబద్ధత కలిగినాడు. సో ఇక ముసలావిడ, మిస్టీరియస్ వృద్ధురాలు ఆవిడ. సో ఆవిడ ఎవరో కూడా తెలియదు. వీళ్ళందరూ ఒకరికొకరికి అయితే తెలియదు, పరేవారికి కనిపిస్తారు. కానీ ఒక్కో సందర్భంలో వారి గతం బయటాడుతుంది. లిఫ్ట్లో అప్పుడే కొన్ని సంఘటనలు అయితే జరుగుతాయి. విద్యుత్ ఆగిపోద్ది. ప్రతిసారి అందులో ఒకరు దారుణంగా చచ్చిపోతారు, మామూలుగా కాదు. మొదట సేల్స్ మ్యాన్ చనిపోతాడు, ఆ తర్వాత సెక్యూరిటీ గార్డ్. అలా ప్రతి మరణం తర్వాత లిఫ్ట్లో ఉన్న మిగిలిన వారు ఒకరికొకరు అయితే అనుమానించుకుంటారు. ఇక డిటెక్టివ్ బౌడన్ పరిశోధిస్తాడు. లిఫ్ట్లో ఈ సంఘటన డిటెక్టివ్ బౌడన్ అయితే బయట నుంచి పరిశీలిస్తూ ఉంటాడు. ఆ సీసీ ఫుటేజ్లో అట్లా చూస్తూ ఉంటాడు, అసలు లిఫ్ట్లో ఏం జరుగుతుంది, అసలు ఏంటి అని. సో లిఫ్ట్లో ఉన్నవారు అందరూ వారి జీవితంలో దుర్మార్గపు పనులు చేసిన వారే అందరూ. వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లో మోసం చేయడం, ఒకరిని చంపేయడం, ఇలాంటివన్నీ వాళ్ళంతా నీచ కమ్మిన కుత్తగాళ్ళు అయితే ఉండరు, అంత దారుణమైన వాళ్ళు వాళ్ళంతా. సో ఇక ముసలావిడిది నిజ స్వరూపం ఏంటంటే శాతానుగా బయటపడుతుంది, అంటే ఒక ఆత్మగా దెయ్యంగా. సో నెగిటివ్ రోల్గా అయితే ఆవిడ బయటపడద్ది. ఆ వ్యక్తుల పాపాలను తవ్వి వారికి శిక్ష విధించేందుకు వచ్చిందని అయితే తెలుస్తుంది. లైక్ మనకి స్వర్గం నరకం ఎలాగ ఉంటుందో, నరకంలో ఒక ఉంటారు కదా యమదూతలాగా, సో అలా యముల్లాగా. తీరా చివరికి మెకానిక్ చివరి వ్యక్తికి అయితే జీవితం కోసం ప్రాణాంతక పోరాటం చేస్తాడు. అతను తన గతంలో తప్పుల గురించి ఒప్పుకుంటాడు. డిటెక్టివ్ బౌడన్ కూడా తన కుటుంబాన్ని నాశనం చేసిన డ్రంక్ డ్రైవర్ని క్షమించడానికి తన బాధను మోయగలుగుతాడు. ఈ క్షమాభావం వల్ల ఆ ముసలావిడ మరణాన్ని నిలిపేసి మెకానిక్ని మాత్రమే విడిచిపెట్టిద్ది, మిగతా వాళ్ళందరూ లిఫ్ట్లోనే చంపేస్తుంది. ఇక సినిమా ఒక మంచి ప్యూర్ మెసేజ్తో ఉంటుంది. పాపాలను ఎప్పటికైనా ఎదుర్కోవాల్సిందే, అంటే కర్మను వదిలి ఎవరూ పోవాల్సిన అవసరం లేదు, కర్మ ఎప్పుడు వెంటాడుతూనే ఉంటుందని ఈ movie చూపిస్తుంది. సో మంచి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. క్షమాభావం మాత్రమే సాధ్యమవుతుంది అనేది ఈ movie యొక్క concept. So suspense, horror and emotions ఉన్న movie ఇది. ఎక్సలెంట్ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి మూవీని. సో ఈ movie పేరు devil టూ థౌజండ్ టెన్లో అయితే వచ్చింది. ఈ మూవీని మీలో ఎంతమంది చూసారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మన స్టోరీ వర్త్ అనిపిస్తే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.